కూటమి ప్రభుత్వ పాలన పట్ల అన్ని వర్గాల ప్రజలు సంతృప్తిగా ఉన్నారని ఉమ్మడి కృష్ణా, గుంటూరు జిల్లాల పట్టభద్రుల నియోజకవర్గ ఎమ్మెల్సీ కూటమి అభ్యర్థి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్, గుంటూరు పశ్చిమ ఎమ్మెల్యే గల్లా మాధవి తెలిపారు. ఈ నెల ఇరవై ఏడో తేదీన జరిగే పోలింగ్ లో పట్టభద్రులు తొలి ప్రాధాన్యత ఓటు కూటమి అభ్యర్థికి వేయాలని కోరారు. ఎన్నికల హామీలను కూటమి ప్రభుత్వం చిత్తశుద్ధితో అమలు చేస్తుందని చెప్పారు. మంగళవారం చంద్రమౌళి నగర్లోని భాష్యం మెయిన్ క్యాంపస్ ఆవరణలో జరిగిన ఎమ్మెల్సీ ఎన్నికల ప్రచారంలో వారు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడారు. కూటమి ప్రభుత్వం ఇచ్చిన వాగ్దానం మేరకు యువతకు నిరుద్యోగ భృతి, ఉద్యోగ అవకాశాలు కల్పిస్తుందని చెప్పారు. మార్చి పదిహేనులోగా మెగా డిఎస్సి డేట్ వస్తుందని చెప్పారు. అలాగనే కొత్త పరిశ్రమల ద్వారా ఇరవై లక్షల ఉద్యోగాలని భర్తీ చేస్తామని అన్నారు. వైసీపీ పాలనలో ధ్వంసమైన రాష్ట్రాన్ని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పునర్నిర్మాణం చేస్తున్నారని వివరించారు. కార్యక్రమంలో టీడీపీ సీనియర్ నాయకులు Kovelamudi Ravindra, A P technology services chairman Mannava Mohan Krishna, Bhashyam విద్యా సంస్థల అధినేత భాష్యం రామకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు భాష్యం విద్యా సంస్థల్లో పట్టభద్రులందరూ సమావేశం ఏర్పాటు చేసుకొని రానున్న ఎమ్మెల్సీ ఎలక్షన్స్ గురించి ఓటు అభ్యర్థన కోసమని ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు అభ్యర్థిగా ఉన్నారు. ఆయన అదేవిధంగా పెద్దలందరూ ఈరోజు సమావేశమయ్యి ఈ ఓటు ఎంత ముఖ్యమో, ఈ ఎమ్మెల్సీ ఎలక్షన్స్ కూటమి ప్రభుత్వానికి ఎంత ముఖ్యమో ప్రతి ఒక్కరికి చెప్పడం జరిగింది. గడిచిన ఐదు సంవత్సరాల్లో ఎంత ఇబ్బంది పడ్డామో అవన్నీ కూడా ప్రతి ఒక్కరికి తెలిసిన నేపథ్యంలో ఈరోజు అదేవిధంగా ఎమ్మెల్సీ ఎలక్షన్స్ కూడా అత్యంత ముఖ్యమైనవిగా ఉన్నప్పుడు ఎన్డీఏ కూటమి ప్రభుత్వాన్ని చాలా అత్యధిక మెజారిటీతో గెలిపించుకొని రాష్ట్రాభివృద్ధిలో పాలు పంచుకున్న మన పట్టభద్రులందరికీ కూడా మరొకసారి విన్నవించుకోవడం జరుగుతుంది. ఎమ్మెల్సీ ఎలక్షన్స్ కూడా అదే విధంగా ప్రతిష్టాత్మకంగా ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. ఈ ప్రభుత్వం మంచి ప్రభుత్వంగా ముందుకెళ్తున్నప్పుడు ఎమ్మెల్సీ ఎలక్షన్స్లో కూటమి అభ్యర్థిగా ఉన్న ఆలపాటి రాజేంద్ర గారిని గెలిపించుకోవడం కూడా అదే విధంగా మన బాధ్యత, మంచి ప్రభుత్వంగా ఇది కూడా నిదర్శనంగా మనం చూపించాల్సిన అవసరం ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరూ అత్యంత భారీ మెజారిటీతో మన కూటమి అభ్యర్థిని ఈ ఎమ్మెల్సీ ఎలక్షన్స్లో గెలిపించాల్సిందిగా అందరినీ కోరుకోవడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా వారి మద్దతు మాకే తెలుపుతున్నారు అని చెప్పి ధీమా వ్యక్తం చేస్తూ ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన భాష్యం రామకృష్ణ గారికి ప్రత్యేకమైన కృతజ్ఞతలు చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.
గుంటూరు వెస్ట్ నియోజకవర్గంలో శాసనసభ్యురాలు శ్రీమతి గల్లా మాధవి గారి నేతృత్వంలో భాష్యం రామకృష్ణ గారి విద్యా సంస్థల్లో ఎవరైతే ఇక్కడ teaching and non teaching staff ఉన్నారో వాళ్ళందరినీ నిన్న ఈరోజు కలవటం జరిగింది. దాదాపు ఇక్కడ పదిహేను వందల మంది ఉద్యోగస్తులు వారి యొక్క విద్యా సంస్థలో గుంటూరు కేంద్రంగా పనిచేస్తూ ఉన్నారు. ఈ యొక్క కార్యక్రమంలో మోహన్ కృష్ణ గారు, భాష్యం రామకృష్ణ గారు, ముస్తాక్ అహ్మద్ గారు, కోవెలమూడి రవీంద్రబాబు గారు, అదేవిధంగా కిట్స్ ఇంజనీరింగ్ కాలేజీ సుబ్బారావు గారు, వీళ్ళందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ ఎన్నికల్లో ఘనమైనటువంటి విజయాన్ని, ప్రత్యర్థులు ఎవరు కాదు, ప్రగతికి ఓటేయమని చెప్పి, అభివృద్ధికి ఓటేయమని చెప్పి, కూటమి నాయకత్వాన్ని బలపరచమని చెప్పి, ఆ నేపథ్యంలో నేను అభ్యర్థిని అవటం వల్ల మీ అందరూ కూడా ఆశీస్సులు అందించాలని చెప్పి, సహకరించాలని చెప్పి, ఈనాడు ఈ సమాజం ఏ రకమైనటువంటి సమాజంలో మనం జీవిస్తూ ఉన్నామంటే దాదాపు వ్యవస్థలన్నీ నిర్వీర్యమైపోయిన సందర్భంలో మరలా ప్రజలు విముక్తిని పొంది ఈ రోజున కూటమి నాయకత్వాన్ని తెచ్చుకున్నారు. అలాంటి కూటమి నాయకత్వం ద్వారా ఈ రాష్ట్రం మరలా పునర్వైభవం చెందేలాగా అన్ని వ్యవస్థలు కూడా పూర్తిగా నాశనమైన స్థితి నుంచి మరలా మెరుగైన స్థితికి గాడి తప్పని వ్యవస్థలన్నీ గాడిలో పెట్టుకుంటూ ఈ రాష్ట్ర అభివృద్ధిని సాధించడానికి ప్రయత్నిస్తున్నటువంటి కూటమి నాయకత్వానికి మరొకసారి మద్దతు పలకాలంటే నా ఎన్నిక అనేది అనివార్యం. ఆ ఎన్నికని విజయంతో మరొకసారి ఈ యొక్క మంచి ప్రభుత్వానికి మద్దతు పలకమని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి ఈ విద్యా సంస్థల అధిపతి రామకృష్ణ గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుకుంటూ.
కూర్చొని డిస్కస్ చేసుకునేది ఏంటంటే, ఎప్పుడు చెప్పుకునేది మనం ఎలక్షన్ ముందు కూడా పనిచేసాం, చాలామంది ఉన్నారు దీంట్లో. అప్పుడు అన్నారు నన్ను, ఎంత ధైర్యం చేస్తున్నారు నువ్వు ఆ ఓ అని. సరే పోయేదేముంది, మహా అయితే రాష్ట్రం పోతున్నప్పుడు మనం పోయేదేముంది, బాగు చేస్తే నలుగురు బాగు చేద్దాం అనుకున్నాం. నలుగురు బాగు చేయడం కాకుండా నూట అరవై నాలుగుతో ఇచ్చారు మనకి టాప్ మోస్ట్. అయినా ఇంకా చేస్తానే ఉన్నాం. దాంట్లో మీరు కూడా ఉన్నారు, మీ పాత్ర కూడా చాలా ఉంది. దాంట్లో భాగంగా ఇప్పుడు మన గ్రాడ్యుయేషన్ కృష్ణా గుంటూరు, ఉమ్మడి కృష్ణా గుంటూరు జిల్లాల గ్రాడ్యుయేషన్ కాంటెస్ట్ చేసే మన ఆలపాటి రాజా గారు ఉన్నారు. మరి మేడం గారు కూడా ఒకసారి మనం పెద్ద మీటింగ్ పెట్టుకొని ఎలక్షన్ ముందు, ఎలక్షన్ తర్వాత ఎంతమంది పెట్టవచ్చు, ఎలక్షన్ ముందు కూడా పెట్టుకున్నాం. పెమ్మసాని మేడం గారు కూడా వచ్చి కూర్చొని అందరూ మాట్లాడుకొని సగర్వంగా చెప్పుకున్నాం అప్పుడు బ్రహ్మాండం చేద్దామని. సరే దాంట్లో పార్ట్ చాలా ఉన్నాయి. సరే గెలిచిన తర్వాత ఏం చేస్తారో సార్ చెప్తారు. మన కోసం కూడా ఏదో చేయాలి కదా, మన కోసం మనం చేసుకుంటున్నాం, సొసైటీ కోసం కూడా చేస్తున్నాం, మన కోసం కూడా ఏం చేస్తారో చెప్తారు. అటువంటి వ్యక్తిని మనం అందరికీ చెప్పి చేయించాల్సిన బాధ్యత మనకు ఉంది. మనం ఎటు మనం ఎటు వేస్తాం, అందులో డౌట్ లేదు.